మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. చక్కగా కూర వండుకోవటం, అలానే అన్నం వండటం, వేడివేడిగా ఆ కూర ఈ అన్నం కలుపుకొని తింటూ ఉంటే ఎంత బాగుందో కదా. సరే, ఈ కూరలో ఏమేమి వేసాను? ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, అలానే పచ్చి మామిడికాయ ముక్కలు. చూస్తూ ఉంటేనే కలర్ఫుల్గా నోరూరుతుంది కదా, ఎప్పుడెప్పుడు తిందాము అని చెప్పి. మరి చేసే విధానం మరి మీతో షేర్ చేసుకోవాలి కదా, మరి మొదలు పెట్టేసేనా? వీటికి కావాల్సినవి ఏంటో తెలుసా? బంగాళదుంపలు పైన తొక్కు తీసి చక్కగా చిన్న చిన్న రౌండ్గా చిన్న బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, అలానే పచ్చి మామిడికాయ ముక్కలు అన్నీ రెడీగా ఉన్నాయి. మరి కూర చేయటానికి రెడీ అవుతూ, పొయ్యి మీద బాండీ పెట్టడానికి ప్రిపేర్ అవుతూ, ఈ ఒక్కసారి ఈ బంగాళదుంపలు చూస్తుంటే ఎలా ఉన్నాయి? చిన్న చిన్న బంగాళదుంపల్లాగా ఉన్నాయి కదా. మరి ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, దానివల్ల ఎందుకు ఇన్ని రోజులు ఈ కూర లేట్ చేశాను అన్నది కూడా చెప్తా. పొయ్యి మీద బాండీ పెట్టేశాను, అదే నేను స్టవ్ వెలిగించాను, బాండీ పెట్టాను. ఆ తర్వాత 2 గంటల నూనె వేశాను. చక్కగా ఆ నూనె కాగుతున్నంతసేపు అలానే పక్కన నుంచున్నాను. ఆ తర్వాత తాలింపు గింజలు, ఆ తర్వాత ఎండు మిర్చి, అబ్బా చిటపట చిటపట సౌండ్ వస్తూ ఉందా? చక్కగా ఈ తాలింపు గింజలు కాగిన తర్వాత ఈ ఎండుమిరపకాయ ముక్కలు, అలానే 4 రెబ్బల కరివేపాకు. చూసారా కలర్ఫుల్గా అప్పుడే ఎంత బాగుందో కదా అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు ఈ బంగాళదుంపలను కూడా వేస్తున్నాను. బంగాళదుంపలు నీళ్ళు నీళ్ళుగా ఉన్నాయి కదా, ఒక చిల్లుల గింటిలోకి వంచేసుకొని నీళ్ళన్నీ పోయిన తర్వాత ఇప్పుడు ఈ బంగాళదుంపలు వేసేసాను. చూస్తుంటే ఎలా ఉన్నాయి? చిన్న చిన్న బంగాళదుంపల్లాగా ఉన్నాయి కదా. ఈ చిన్న బంగాళదుంపల పెద్ద బంగాళదుంపల అన్నది చెప్తా. అలానే కొంచెం అంటే కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకేముంది, అలా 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 కదుపుతూ కలర్ఫుల్గా భలే ఉందే అని అనుకుంటూ కొంచెం ఉప్పు కొంచెం ఎక్కువే వేసానండి. ఎందుకంటే ఏటు ఉప్పు వేయాలి, దాని బదులు ముందే వేసేసామనుకోండి అసలు బంగాళదుంప చిటికలో మగ్గిపోయింది. అమ్మా అని అనుకుంటూ త్వర త్వరగా వంట చేసుకుంటాం కదా, అది విషయం. చూసారా, పసుపు వేసాను, ఉప్పు వేసాను, అలా అలా కలుపుతూ కదుపుతూ ముక్కలన్నిటికీ దగ్గరికి చేర్చేసుకుని మూత పెట్టేసుకున్నాను. ఒక 2-3 నిమిషాలు అలా మగ్గనిచ్చేసి ఆ తర్వాత ఉల్లిపాయలు, ఆ తర్వాత పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలానే 2 టమాటాలు కాదు కదండి, ఒకే ఒక్క టమాటా తీసుకున్నాను, సన్నగా దరికేసాను. ఆ ముచ్చుకని కూడా తీసాను. టమాటాలో ఒక ముచ్చుకుంటే చూసారా, అది తీస్తేనే టమాటా త్వరగా మగ్గిపోయింది. ఆ తర్వాత ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఈ బంగాళదుంప ముక్కలు మంచిగా కలిసిపోయేటట్టుగా కలుపుతూ ఆ తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు మూత పెట్టేసేసుకొని లో ఫ్లేము హై ఫ్లేమ్ తిప్పుకుంటూ, అదేనండి సారీ, లో ఫ్లేము హై ఫ్లేము పెట్టుకుంటూనే ముక్క మగ్గేదాకా అలా ఒక్క 2, 3 నిమిషాల పాటు ఉండి, ఆ తర్వాత పచ్చి మామిడికాయ ముక్కలు. మీరెప్పుడైనా ఇలా చేసుకున్నారా? పచ్చి మామిడికాయ బంగాళదుంప కూర చేసుకొని చూడండి. మీరే అంటారు, అబ్బా! భలే ఉంది అనని. చూడటానికి ఎలా ఉన్నది ఏంటి అన్నది మరి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ కూర అంత టేస్టీగా, అంత కలర్‌ఫుల్‌గా ఎలా వచ్చింది అన్నది తెలుసుకుంటారు. ఈ బంగాళదుంపలకి ఆ మామిడికాయ ముక్కల్ని యాడ్ చేయటం, ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ తర్వాత కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. స్టార్టింగ్‌లో ఉప్పు వేసాను. గమనించారా? మళ్ళీ ఉప్పు వేయలేదు నేను. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ తర్వాత కారం ఒక స్పూన్ కారం వేసాను. ఇప్పటికే కలర్‌ఫుల్‌గా భలే ఉంది అని అనిపిస్తుంది కదా! ఇప్పుడు మూత పెట్టడం వల్ల మంచిగా ఆ ముక్కకి ఉప్పు పడుతుంది, కారము పడుతుంది. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టి మన ముక్కులకి చక్కటి సువాసన వెదజల్లుతూ కూర ఉడికింది అన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. చూసారా? వేడివేడిగా ఉన్న ఈ మామిడికాయ ముక్కని అలా పట్టుకున్నాను. మామిడికాయ ముక్క పైన పైన పీల్ తీసి వేసామనుకోండి మొత్తం మెల్ట్ అయిపోతది. అందుకని తొక్కతోనే మామిడికాయ ముక్కలు వేశాను. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం మళ్ళీ ఇప్పుడు ఉప్పు యాడ్ చేశాను. చూడటానికి కలర్‌ఫుల్‌గా భలే ఉంది కదా! అంత కలర్‌గా రావటానికి కారణం ఏంటో తెలుసా? టమాటాలు మంచిగా పండిన టమాటా. అలానే ఈ మామిడికాయి, ఆ బంగాళదుంప, ఈ ఉల్లిపాయలు అసలు ఎలా కోసాను ఏంటి అన్నది ఒక్కసారి షేర్ చేసుకుంటాను. ఈలోపుగా ఆ కూర మొత్తం మగ్గేలోపు ఈ బంగాళదుంపల గురించి ముచ్చట మీతో ఏస్తానండి. అంత పెద్ద పెద్ద బంగాళదుంపలు చూసారా? రెండే రెండు పెద్ద పెద్ద బంగాళదుంపలు తీసుకున్నాను. మరి రౌండ్‌గా చిన్న చిన్నగా చిన్న బంగాళదుంపల్లాగా ఉన్నాయే భలే ఉన్నాయి కదా అని అనుకుంటున్నారా? మరి నేను ఎప్పటినుంచో చెప్తున్నానండి మా వారికి, చిన్న చిన్న బంగాళదుంపలు తీసుకురండి, ఈ మామిడికాయ బంగాళదుంప కూర చేయాలి అన్న ఆలోచన ఉంది అనని. అమ్మ! ఆ చిన్న సైజు బంగాళదుంపలు మా ఊరికైతే రాలేదంటండి. ఇంకా లాభం లేదని ఇదిగో ఇలా ఊహించుకొని ఎలా కట్ చేశానో చూసారా? మీరు స్టార్టింగే చూసారుగా, చిన్న చిన్న బంగాళదుంపల్లా కట్ చేసుకున్నాను. అంటే ఇలా మజ్జిగ కట్ చేయటం, ఆ తర్వాత మళ్ళీ మజ్జికి అంటే 4 భాగాలు చేయటం అన్నట్టు చేస్తే దాన్ని మంచిగా రౌండ్‌గా వచ్చేటట్టుగా బంగాళదుంపలు అలా కట్ చేసుకున్నాను. కొంచెం పనే అనిపించింది. కానీ నేను అనుకున్న పద్ధతిలో నాకు చిన్న బంగాళదుంపలతో కనుక ఈ మామిడికాయ కూర కనుక చేస్తే భలే ఉంటుందని ఊహించుకొని, ఊహించుకొని లాభం లేదని పెద్ద బంగాళదుంపలతోని ఇదిగో ఇలా కూర అయితే చేసేసానండి. హమ్మయ్య! కూర అయిపోవచ్చింది. చక్కగా ఆ లో ఫ్లేమ్‌లోనే ఒక్క 2 నిమిషాల పాటు అట్టి పెట్టడం, మామిడికాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు మంచిగా మగ్గినయి. ఉప్పు, కారం మంచిగా పట్టింది. ఇప్పుడు జీరా పౌడర్ కొంచెం, ధనియా పౌడర్ కొంచెం, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర అంతే గార్నిష్ చేసేసానా. చక్కగా ఆ గంటెతో అలా, అలా, అలా తిప్పేసేసుకొని ఇంకా అప్పటికే పక్క పొయ్యి మీద అన్నం గూడా పెట్టేసేసానండి. ఉడకటం వడ్డించుకోవటం, తినటమే తరువాయి అని అనుకుంటున్నారు కదా! మీరు కూడా భలే కలర్‌ఫుల్‌గా భలే ఉంది అని అనుకుంటున్నారు కదా! ఎందుకో డౌట్ వచ్చి కొంచెం ఉప్పు తగ్గిందా లేదా అని చూసుకున్నానా, ఉప్పు నిజంగానే తగ్గిందండి. మళ్ళీ ఇంకొంచెం ఉప్పు వేసాను. బంగాళదుంపకి కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఒక్క 5 నిమిషాల పాటు అలా రిలాక్స్ అయ్యాను. ఆ తర్వాత ఇదిగో ఈ కూరంతా ఇంకొక గిన్నెలోకి మార్చుకుంటూ కలర్‌ఫుల్‌గా చూడటానికి ఎలా ఉంది? భలే రంగు రంగుల్లో బావుంది అని అనిపిస్తుంది. చూస్తూ ఉంటేనే తినాలి అని అనిపిస్తుంది కదా! మరి నేను కూడా అంతే స్పీడ్‌గా అప్పటికి ఈ కూర ఉడుకుతూ ఉండంగానే పక్క పొయ్యి మీద అన్నం కూడా పెట్టటం, ఇదిగో ఇలా ప్లేట్‌లోకి వడ్డించుకోవటం, అలా తినేసేయటం. ఎంతమంది బంగాళదుంప మామిడికాయ కూర చేశారు చెప్పండి మీరు కూడాను? ఇలా ఇలా వెరైటీగా ఎప్పుడైనా చేసుకున్నారా? నాకైతే నేనైనా కూడా ఫస్ట్ టైమేనండి చేయటం. కానీ భలే టేస్టీగా, కలర్‌ఫుల్‌గా, కన్నుల పండుగగా ఉన్న ఈ కూర ఎంత చక్కగా కుదిరిందో లేదో చూడాలి అంటే మరి నేను కూడా 2 ముద్దలు తింటేనే కదా ఆ ఫీల్ తెలిసేది. అంతే, చక్కగా ఆ అన్నము, ఆ కూర కలుపుకొని ముద్దెమ్మట ముద్ద లాగిస్తూ ఉన్నానా, అసలు మామిడికాయి పైన తొక్కు తీయకపోవటం వల్ల ఆ ముక్క మెల్ట్ అవ్వకుండా మనం బంగాళదుంప ముక్క ఎలా తుంచుకొని తిన్నామో అంతే పద్ధతిలో ఈ మామిడికాయ ముక్కను కూడా తుంచుకొని తినొచ్చు అని అనిపించింది. ఈ కూరలో ఉన్న పచ్చిమిర్చి చూసారు కదా! అది కూడా పంట కింద కనుక పడిందనుకోండి, కొంచెం స్పైసీగా, కారంగా భలే ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.